హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే చాలా రోజుల కిందట తీశాను అనమాట. సో ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మీకు ఆల్రెడీ గుర్తుండేసి ఉంటుంది అనమాట. Vijayawada దగ్గర ఉన్న భవానీ ఐలాండ్ అనమాట. కృష్ణానదిలోంచి చూస్తున్నా కనపడుతుంది. సో ఈరోజు అయితే నేను నా ఫ్రెండ్స్ అయితే వెళ్ళామన్నమాట. సో బోట్ ఎక్కడానికి అయితే ముందు బోట్కి ఇక్కడ మనం టోకెన్ తీసుకోవాలి. ఇది వచ్చేటప్పటికి వన్ ట్వంటీ రూపీస్ అనమాట. One twenty rupees or hundred rupees ఉంటుంది. నాకు ఖచ్చితంగా క్లారిటీ గుర్తు లేదనమాట. సో ఇలాగైతే లోపలికి వెళ్ళాలి. చూసారు కదా కృష్ణానది ఎలా ఉందో, లెఫ్ట్ రైట్ అంతా ఫుల్గా ఉందన్నమాట. ఇవన్నీ బోట్స్. బోట్లు కూడా ఇక్కడ రకరకాల బోట్లు ఉంటాయన్నమాట. సో మీకైతే నేను ఇప్పుడు ఒక బోటుని చూపిస్తాను చూడండి. ఈ బోట్ ఎలా ఉంటుందంటే ఇది ఒక హోటల్ లాగా ఉంటుందన్నమాట. ఇది పార్టీస్కి, డిన్నర్స్కి, పైన వచ్చేటప్పటికి డ్యాన్స్ లాగా అలా ఉంటుందన్నమాట. కింద వచ్చేటప్పటికి లంచ్ చేయొచ్చు. సో బోట్ ఎక్కగానే ఇలా లైఫ్ జాకెట్స్ అయితే ఇచ్చారు సేఫ్టీ కోసం. నాకు కూడా ఇచ్చారనమాట. సో నేనైతే తీసేసుకున్నాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నా ఛానల్ అయితే ఉందన్నమాట, మీరు చూసేయండి. ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇంతే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో చూసి మీకు.